ఏకశిలానగర్ వెంచర్ నిర్వాహకులు తార్నాకలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పై ఫైర్ అయ్యారు. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఎంట్రీతో కొర్రెములలోని ఏకశిలా నగర్ భూముల వివాదం వివాదాస్పదంగా మారిన విషయం తెలిసిందే. ఏకశిలా నగర్ వెంచర్ నిర్వాహకులు తార్నాకలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఎంపీ ఈటల రాజేందర్ పై మండిపడ్డారు. ఏకశిలా నగర్ భూములకు యాజమానులము మేము అని అన్నారు. ఈ వెంచర్ కు సంబంధించిన డాక్యుమెంట్లన్నీ మా వద్ద ఉన్నాయని, అన్ని న్యాయస్థానాల్లో తీర్పు మాకు అనుకూలంగా వచ్చిందని వివరించారు. భూ యజమానులమైన మమ్మల్ని రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా చిత్రీకరిస్తున్నారని మండిపడ్డారు. ఆలూరు వెంకటేష్, ఆలూరు విజయభాస్కర్ కన్స్ట్రక్షన్స్ కు సంబంధించిన సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది, ఏడు వందల నలభై, ఏడు వందల నలభై ఒకటి, ఏడు వందల నలభై రెండు ఘట్కేసర్ మండలంలోని కొర్రెముల గ్రామంలో నలభై ఏడు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమిని రెండు వేల ఏడులోనే ప్రభుత్వం ద్వారా మ్యూటేషన్ పొందామని తెలిపారు. ఇందుకు సంబంధించిన ఏడు ఎకరాల పట్టా పాస్ పుస్తకం ప్రభుత్వం అందజేసిందని తెలిపారు. సర్వే నెంబర్ ఏడు వందల నలభై మూడు నుండి ఏడు వందల నలభై ఏడు వరకు రద్దు చేయబడిన అక్రమ లేఅవుట్లోని ప్లాట్లను తక్కువ రేటుకు కొని ప్రజలను మోసగించి ఎక్కువ మొత్తంలో లాభాలను ఆర్జించిన వ్యక్తులు కుట్రలు పన్ని మా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. కావున వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని మా ఆస్తిని మమ్మల్ని కాపాడాలని విన్నవించుకున్నారు. ఎంపీ ఈటల వాస్తవాలు తెలుసుకోకుండా దాడులకు దిగారని పేర్కొన్నారు. ఎంపీ అయి ఉండి వీధి రౌడీలా వ్యవహరించి తాను దాడి చేసి తన అనుచరులతో విచక్షణారహితంగా వాచ్మెన్లపై దాడికి పాల్పడ్డారని పేర్కొన్నారు. ఈటల దాడిలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయని, రక్తస్రావం వచ్చేలా ఈటల అనుచరులతో దాడికి దిగారని తెలిపారు. కబ్జాలకు పాల్పడుతున్న వారికి ఈటల రాజేందర్ సహకరిస్తున్నారన్నారు. ఘటనపై తమ బాధిత సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేశారని పేర్కొన్నారు.
నా పేరు ఏ వెంకటేష్ అండి, శ్రీహర్ష కన్స్ట్రక్షన్స్ మేనేజింగ్ పార్ట్నర్ని. మా మా సర్వే నెంబర్లు seven thirty nine, seven forty, seven forty one, seven forty two. దాంట్లో ఎటువంటి లేఅవుట్ లేదు, ఎటువంటి ప్లాట్లు లేవు. అది ప్లాటెడ్గా ఎవరికి రిజిస్ట్రేషన్ కూడా కాలేదు. సెవెన్ థర్టీ నైన్లో మాత్రం మూడు ఎకరాలు కాలనీ ఉంది, అది మాత్రమే రిజిస్ట్రేషన్లో అయి ఉంటాయి. మిగతా ఈ ఓపెన్ ప్లాట్లు అనేటివి seven forty three, seven forty four, seven forty five, seven forty six, seven forty seven survey నెంబర్లలో మాత్రమే ప్లాట్స్ ప్లాటెడ్ ఏరియా ఉంది, ప్లాట్స్గా రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. ఎందుకంటే ఒరిజినల్ ఓనర్లు సెవెన్ ఫార్టీ త్రీ నుంచి సెవెన్ ఫార్టీ సెవెన్ వరకే నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రియల్టర్కి ల్యాండ్ అమ్మడం జరిగింది. ఆయన సెవెన్ ఫార్టీ త్రీ నుంచి సెవెన్ ఫార్టీ సెవెన్ వరకే ఏకశిలా నగర్ అని చెప్పి ల్యాండ్ అమ్మడం జరిగింది. అందుకని ఆ సర్వే నెంబర్లో మెన్షన్ చేసే ప్లాట్లు ప్లాట్స్ ఉంటాయి. ఎవరికి అమ్మని భూమిని మేము కొనుక్కున్నాము seven thirty nine to seven forty two. అలాగే seven forty three, seven four seven forty eight, seven forty నైన్లో చైతన్య నగర్ అనే కాలనీ ఉంది.
సెవెన్ థర్టీ నైన్లో తిరుమల నగర్ అనే కాలనీ ఉంది. అలాగే నల్లమల్లారెడ్డి గారు కూడా అర్ధ ఎకరా తీసుకుని ఆయన ముటేషన్ చేసుకున్నాడు. నెక్స్ట్ ఏడు ఎకరాలు అర్బన్ ల్యాండ్ సీలింగ్ ల్యాండ్ ఉంది. రెండు వేల ఐదు వరకు గవర్నమెంట్ ల్యాండ్ అది. రెండు వేల ఐదులో గవర్నమెంట్ స్పెషల్ జీవో ప్రకారంగా on on market value original owners different పర్సన్స్కి మళ్ళీ అమ్ముకున్నారు గవర్నమెంట్కి వాల్యూ పే చేసి. ఆ విధంగా ఉంది. మరి ఈ పెద్ద మనుషులు వాళ్ళు ఇప్పుడు ఇన్న ఎన్నడూ లేదు దీంట్లో, ఏ లీడర్లు ఎప్పుడూ దీంట్లో వదిలిపెట్టింది లేదు. మరి నిన్న ఒక్కరాజుగా నిన్న నిన్న ఈరోజు ఎందుకు ఎంటర్ అయ్యారో మాకు తెలియదు. వాళ్ళని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారో, వాళ్ళు వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారో, ఏ డాక్యుమెంట్లు చేసుకున్నారో తెలియదు. మమ్మల్ని ఎటువంటి క్లారిఫికేషన్ అడగలేదు, ఏమీ లేదు. అర్ధాంతరంగా ఈరోజు వెళ్ళి మా కాపలాదారులు మా వాచ్మెన్లను ఉంటే వాళ్ళ మీద దాడి చేసి వందల వంద వందల మంది దాడి చేసి చావు బతుకుల్లో ఉండేటట్లు పడేశారు వాళ్ళని. పది మంది జే ల్యాండ్ మీద కూర్చొని గౌరవ లీడర్లు ఎం ఎంపీ ఈటల రాజేందర్ గారు అండ్ వాళ్ళ అనుచరులు ప్లస్ ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్లు పది పది జేసీబీలు పెట్టి మా ల్యాండ్ కబ్జా చేసుకొని ల్యాండ్ మీదనే కూర్చుంటున్నారు. మరి అంత చేసేటప్పుడు నన్ను ఒక ఫోన్ చేయలేదు, ల్యాండ్ క్లారిఫికేషన్ అడగలేదు, ఏది ఎంక్వైరీ కూడా చేయలేదు. మరి ఆ స్టెప్ ఎందుకు తీసుకున్నారో మాకు తెలియదు. ఆయన దేనికి ఇన్ఫ్లుయెన్స్కు ఏ లొంగిపోయాడో తెలియదు, ఏం అర్థం చేసుకున్నాడో తెలియదు. మేము ఏం చేయాలో మాకు పాలుపోలేదు. మేము ఆ దెబ్బలు తగిలి వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయితే చాలా సీరియస్ ఉందన్నారు. గాంధీలో పోయి జాయిన్ జాయిన్ అయ్యారు. దాంతో ఉన్నాము. ప్లస్ ఆ దెబ్బలు తిన్న వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. అదే కొంతమంది పోయారు. ఆ విధంగా జరుగుతుంది. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
సార్ ఇది
కొర్రేముల గ్రా గ్రామ పంచ విలేజ్ ప్రజెంట్ పోచారం మున్సిపల్ ఏరియాలో ఉంటుందండి ఈ ఈ ల్యాండ్.
అన్నీ ఎకరాల్లో ఉందా ఇది ల్యాండ్ మీది ప్లాట్లా ఇప్పుడు?
మేము కొన్న నలభై ఏడు ఎకరాలు ఇరవై ఐదు గుంటల్లో ప్లాట్లు లేనే లేవు. మరొక్కసారి చెప్తున్నా, అది ఓన్లీ ఎకరాల మీదనే ఉంటుంది. దాంట్లో ఫార్టీ ఏకర్ ట్వంటీ ఫైవ్.
ఎవరు వచ్చారు ఇప్పుడు ఈరోజు?
ఈరోజు నిన్న సాయం నిన్న ఒక మీటింగ్ సడన్గా ఒక లీడర్ ఎంటర్ అయిపోయి మాజీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు వచ్చేసి ఉన్నట్లుండి అక్కడ అంతా చేసి ఆ కేసులన్నీ ఓడిపోయిన వాళ్ళని అందరినీ అక్కడ ఉంటే వాళ్ళు వాళ్ళను ఇన్వైట్ చేసుకొని ప్రీ ప్లాన్గా మీటింగ్లు కండక్ట్ చేసుకుంటున్నారని ఇప్పుడు అర్థమవుతుంది. ఇదే అందరినీ రెచ్చగొట్టండి మేము వస్తామని చెప్పేసి రెచ్చగొట్టేసి మీ ప్లాట్లు మీకు ఇప్పిస్తాము, ఓడిపోయినా కూడా అన్నీ మిమ్మల్ని ఇల్లు కట్టిస్తాము, దగ్గరుండి ఇల్లు కట్టిస్తాము, ఇల్లు కట్టించేంత వరకు ఉంటాము, ఏ కేసు అయినా మా మీద వేసుకుంటాము, మీరందరూ రండి అని చెప్పి బలవంతంగా పిలిపించుకొని ఈరోజు పొలిటికల్ ఇష్యూ చేసి దాన్ని ఇది ఏదో మాజీ ఎమ్మెల్యేలకు ప్రజెంట్ డిఫీటెడ్ కాంగ్రెస్ లీడర్లకు వాళ్ళ ఎమ్మెల్యే డిఫీటెడ్ అయిన వజ్రేష్ యాదవ్కు మరికొంత కాంగ్రెస్ పార్టీకి అంటగట్టి దాన్ని పొలిటికల్ ఇష్యూ చేసేసి ల్యాండ్ మీదకి దాడి చేశారు. మా ఈరోజు తెల్లవారి గౌరవ పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ గారు వాళ్ళ అనుచరులతో ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్లతో అంతా వచ్చేసి ల్యాండ్ మీదకి దాడి చేసి అక్కడ మా కాపుల వాచ్మ్యాన్లు ఉంటే వాళ్ళను విపరీతంగా చావు బతుకులు పడిపోయేటట్లు కొట్టేసి ముష్టిఘాతాలతో వందల మంది కొట్టేశారు. వాళ్ళు పోయి హాస్పిటలైజ్ అయిపోయారు.
ఇది ఈ విధంగా జరుగుతుంది. ఈ విధంగా మేము ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. ఆయనేమో చూస్తే చాలా పెద్ద లీడరు, మరి ఆ విధమైన స్టెప్స్ ఉంటాయని మేము అనుకోనే లేదు. ఏదో కోర్టులు ఏదైనా ఉంటే కోర్టుల్లో కేసులు ఉంటాయి, అది అయినప్పుడే మనం చేసుకోవాలి అని మేము డిసైడ్ అయి ఉన్నాము. కానీ ఇట్లా పోయి బలవంతంగా అన్నీ ఓడిపోయిన తర్వాత కూడా ఇట్లా పోయి కబ్జా తీసుకుంటారు, కబ్జా చేసుకుంటారు అనేది మాకు తెలియనే తెలియదు. మరి లీడర్లు
ఆల్రెడీ ఈ ల్యాండ్ కోర్టు కేసులో ఏమన్నా ఉందా ఇంతకుముందు?
అన్ని కేసులు గెలిచేసాము. కోర్టు కేసులు ఉన్నాయి, వాళ్ళు తప్పుడు కేసులు అన్నీ పెట్టారు పక్కన ప్లాట్లు. వాళ్ళ ప్లాట్లు వేరు, మా మా సర్వే నెంబర్లు వేరు అని హైకోర్టు కా కింద లోయర్ కార్డు నుంచి హైకోర్టు వరకు ఆర్డర్లు ఇచ్చారు. ఆల్రెడీ డిక్లరేషన్ సూట్ కూడా మా ఫేవర్లోనే వచ్చింది.
ఎన్ని ఎకరాలు ఉంది ఇప్పుడు మీది ఇది?
మాది నలభై ఏడు ఎకరాల ఇరవై ఐదు గుంటలు, ఏడు ఎకరాలు ప్లాట్లు లేనే లేవు, ఇంతవరకు ఎప్పుడూ లేఅవుట్ కాలేదు.
ప్లాట్లు ఇందులో ప్లాట్లు ఏం లేవు.
ఒక్క ప్లాట్ కూడా ప్లాట్ అని రిజిస్ట్రేషన్ కాలేదు నలభై ఏడు ఎకరాల ఇరవై ఐదు గుంటల్లో.
మరి వచ్చిన ప్లాట్లు మావి అని చెప్పి వచ్చిన వాళ్ళు
ఆ ప్లాట్లు అదర్ సర్వే నెంబర్లు seven forty three, seven forty four, seven forty five, seven forty six, seven forty సెవెన్లో ఐదు సర్వే
పోనీ అక్కడ ఉన్నాయా వాళ్ళు? అవి అక్కడ ఉన్నాయా ల్యాండ్ అక్కడ వాళ్ళకు?
ఆ ల్యాండ్ ఉంది కదా, ఆ ల్యాండ్ అరవై నాలుగు ఎకరాల ముప్పై ఆరు గుంటల ల్యాండ్ అట్లనే ఉంది ఆ సర్వే నెంబర్లకు సంబంధించి. దాంట్లో వాళ్ళే పొజిషన్ ఉన్నారు, మాకు ఎటువంటి సంబంధము లేదు. ఏ ప్లాట్ చూసినా సెవెన్ ఫార్టీ త్రీ నుంచి సెవెన్ ఫార్టీ సెవెన్ వరకే ఉంటాయి. Seven thirty nine to seven forty టూలో ఒక్క ప్లాటు ఉండదు.
మీరేమని కోరుకుంటున్నారు ఇప్పుడు?
మేమేమనుకుంటే మాకు న్యాయం కావాలి, మరి ఏం చేయాలో అర్థం కాలేదు. మరి కోర్టులు డిసైడ్ అవుతాయని మేము అనుకున్నాము, అన్ని కేసులు గెలిచాం కదా అనుకున్నాము. మళ్ళీ దౌర్జన్యంగా ఇది దౌర్జన్యం చేస్తున్నారు.
ఏమన్నా పోలీస్ కంప్లైంట్ ఫిర్యాదు ఏమైనా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, మా వాళ్ళు మా సెక్యూరిటీ వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. నేను కూడా ఇస్తాను కంప్లైంట్, మా ల్యాండ్ ప్రొటెక్షన్ చేసి మాకు ఇవ్వమని.
ఓకే.
అటువంటి సబ్ లీడర్లకు ఎవరికన్నా డౌట్లు వచ్చి ఒకవేళ వాళ్ళకి అన్యాయం జరిగిందని వాళ్ళు నమ్మి ఉంటే నన్ను క్లారిఫికేషన్ అడిగితే వాళ్ళ ముందర కానీ వాళ్ళ అడ్వకేట్ని కానీ ఎవరినైనా పంపించినా, లేదా వాళ్ళ అడ్వకేట్ దగ్గరికి నేను పోయి కూడా ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని కంప్లీట్గా. అన్న ఇది ఇది ఉంది, ఇది ఇది మ్యాటర్, ఇది మీరు డిసైడ్ చేసుకోండి చెప్తాను నేను చెప్పేవాడిని. మా లీగల్ మా కరెక్ట్ అని ప్రూఫ్ చేసేవాళ్ళము.
ఓకే.
ఇక్కడ దాపురించింది.
ఓకే.
మాకు ఎటువంటి రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. ఎప్పుడూ మేము ఏ లీడర్ల దగ్గర ఆశ్రయ ఆశ్రయించలేదు. ఫస్ట్ టైం ఆ ల్యాండ్ ఇష్యూలో లీడర్లు ఎంటర్ అయ్యారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.